మీకు తెలియని అసలైన నిజమేంటో తెలుసా? మన సమాజం ఇంత చెడిపోవడానికి కారణం యూతే. ఎందుకంటే మన ప్రజలు ఏ అప్పటి కాలంలో చదువుకున్నా చదువుకోకపోయినా మనకున్నంత నాలెడ్జ్ ప్రజలకు లేదు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు వచ్చి ఏమైనా చెప్తే అది నిజమా అని నమ్మేస్తారు గుడ్డె లెక్క మన ప్రజలు. మనల్ని ఎందుకు చదివిస్తున్నారో మీకు తెలుసా అసలు? ఏ మంచి ఏ చెడు ప్రజలకు నేర్పిస్తారని. కానీ మీరు చేస్తున్నది ఏంటి? మీ స్వార్థం కోసం, ఈ లాభం కోసం, మీరు సుఖపడడం కోసం, మీ ఆనందమైన జీవితాన్ని అనుభవించడం కోసం సమాజాన్ని మొత్తాన్ని చెడగొడుతున్నారు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు వచ్చి ప్రజలతో ఇది కాదు ఇది చెయ్యి అంటే, అవునా నిజమా నువ్వు చదువుకున్నావన్న దానికి రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు చెప్పిన మాటని దాని గురించి ఇంకొక క్వశ్చన్ ఇవ్వకుండా దాని గురించి ఇది నిజమా అబద్ధమా, ఇది లాభమా నష్టమా అని ఒక్కటి కూడా ఆలోచించకుండా నువ్వు చెప్పిన మాట వింటారు. కానీ నువ్వేం చేస్తున్నావంటే సమాజం మారదు, జనాలంతా అంతే అని నువ్వేం చేస్తున్నావంటే వాళ్ళను అంతే అంతే అని చెప్పి వాళ్ళని ఇంకా పిచ్చోళ్ళని చేసి నువ్వేమో చెడు వ్యసనాలకు బానిసలా బతుకుతున్నావు. మన దేశంలో అయినా మన సమాజంలో అయినా ఏ యూత్ సరైన మార్గంలో నడుస్తున్నారు? ఈ రోజులో పెరిగిపోయిన టెక్నాలజీకి, పెరిగిపోయిన నాలెడ్జ్కి యూత్ అసలు ఎలా మారాలి?